అన్ని రకాల అత్యవసర సేవలకు ఒకటే టోల్ ఫ్రీ నెంబరు, దాని నెంబరు 112. GPS ద్వారా బాధితులకు లొకేషన్ ట్రాకింగ్ కూడా చేస్తారన్నమాట. బాధితులు ఉన్న చోటుకే పోలీసు, ఫైర్, అంబులెన్స్ సేవలు అందుబాటులోకి రానున్నాయి. దీని గురించి చూద్దాం. అగ్ని ప్రమాదం ఏదైనా, రోడ్డు ప్రమాదమైనా, వ్యక్తిగత భద్రత భంగం వాటిల్లినా, అత్యవసరం ఏదైనా ఒకటే తారక మంత్రం, అదే డైల్ 112. అత్యవసరంలో ఉన్నవారి toll free number cell phone ద్వారా, ల్యాండ్లైన్ ద్వారా సమాచారం అవసరం మేరకు వారికి పోలీసు, అగ్నిమాపక, అంబులెన్స్ వంటి అత్యవసర సేవలు అందుబాటులో తెస్తామని Telangana integrated command control centre director చెప్తున్నారు అనమాట. ఇప్పటికే ఈ సేవలు తెలంగాణ అందుబాటులో ఉన్నట్టు పేర్కొన్నారు. ఇంటిగ్రేటెడ్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ కింద ఒకే దేశం ఒకే అత్యవసర నెంబర్గా డైల్ 112ను నిర్ధారించినట్టు తెలిపారు. పోలీస్ సహాయము అంటే నేరము, దొంగతనము, ప్రమాదాలు, అగ్నిమాపక అత్యవసర పరిస్థితులు, వైద్య అత్యవసర పరిస్థితులు, రోడ్డు ప్రమాదాలు, ఆపదలో ఉన్న మహిళలు, పిల్లలు, ప్రకృతి వైపరీత్యాలు, ఇలా అవసరమైన వారు డైల్ 112కి సహాయం అడగచ్చు అనమాట. ఎందుకంటే ఇప్పటికి మనం ఫైర్కి 100 ఫోన్ చేస్తాం, అలాగే పిల్లల కోసం ఒక నెంబర్, అలాగే అన్ని నెంబర్లకి 112. అంటే ఫీచర్ ఫోన్లు అంటే మనం ఈ 112 సహాయం ద్వారా 24 గంటల సేవలను పొందవచ్చు అనమాట. మహిళలు, పిల్లలు కూడా ఇది ఉపయోగం. అంటే GPS ఆధారంగా ఇది పనిచేస్తుంటుంది. బాధితుల నుంచి ఫోన్ వచ్చిన వెంటనే వారి లొకేషన్ ట్రాక్ చేస్తారు. ఇది GPS ఆధారంగా పనిచేస్తుంది అనమాట. బాధితుల అవసరాన్ని బట్టి సమీపంలో పోలీస్ పెట్రోలింగ్ వాహనం లేదా ఫైర్ టెండర్ లేదా అంబులెన్స్ పంపుతారనమాట. అక్కడ అత్యవసర పరిస్థితి పరిష్కారం డైల్ 112 అధికారులు పర్యవేక్షిస్తుంటారు. అంటే మనం ఏదన్నా కాల్ చేసాం అనుకో, ఆ కాల్ సెంటర్ నుంచి మనకు అందే వరకు అంబులెన్స్ కానీ ఏది కావాలంటే అది పెట్రోలింగ్ వాహనానికి వీళ్ళు పంపిస్తారు యాప్ ద్వారా. 112 ఇండియా యాప్ ద్వారా ఈ అత్యవసర సేవలు పొందవచ్చు అనమాట. గూగుల్ ప్లే స్టోర్ నుంచి యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ లేకపోయినా, ఫోన్ కాల్ చేసే అవకాశం లేకపోయినా ఆండ్రాయిడ్ ఫోన్లో పవర్ బటన్ వరుసగా 3 సార్లు నొక్కినా నేరుగా డైల్ 112కి ఫోన్ కాల్ వెళ్తుంది. అంటే ఆండ్రాయిడ్ ఫోన్లో పవర్ బటన్ని వరుసగా 3 సార్లు నొక్కినా సరే ఈ డైల్ 112కి ఫోన్ వెళ్తుంది అనమాట. అలాగే ఫీచర్ ఫోన్లో 5 లేదా 9 ఎక్కువసేపు నొక్కించిన 112 ఎమర్జెన్సీ కాల్ కనెక్ట్ అవుతుంది అనమాట. ఈ విధంగా కొత్తగా అన్ని అవసరాలకి 112 ఫోన్ నెంబర్ వచ్చిందనమాట. అది ఎలా అన్నిటికీ ఇదే అనమాట. 112. 112 ఫోన్ చేస్తే ప్రాబ్లం ఏదైనా సరే 112 ద్వారా మనం పరిష్కరించుకోవచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.